పరమాన్నం అనే మాటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చక్కగా జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసి అసలు నీళ్ళు అనేవి వేయకోకుండా ఉట్టి పాలతో తయారు చేశానండి. ఇదిగోండి, దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని వచ్చానండి. ఇప్పుడు మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. ఓకేనండి.
మ్మ్. సూపర్.
బాగుందా నాన్న?
మ్మ్, ఇంకా వీడియో ఇంకా వీడియో ఆపేసి తిందాం.
ఎవరు ఎవరు గుర్తొస్తున్నారు? నానమ్మ, అమ్మమ్మ గుర్తొస్తున్నారా?
అవును.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని ప్రసాదం ఒకటి చేస్తున్నానండి. మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఫస్ట్గా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ నెలంతా చక్కగా మనకి అమ్మవారిని పూజిస్తూ రకరకాల నైవేద్యాలు చేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాగే మొదటిగా స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను నేను. ఈరోజు చక్కని పరమాన్నం చేస్తున్నానండి. పరమాన్నం నేను వీడియోస్ రెండు మూడు వీడియోస్ చేసి పెట్టాను, కానీ ఇప్పుడు చేసేది పక్క కొలతలతో చేస్తున్నాను అనమాట. మనం పరమాన్నం చేసుకునేటప్పుడు ఇంచుమించు కొలతలు లేకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే కొలతలతో కూడా చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. అసలు నీళ్ళు అనేవి వేయకోకుండా చక్కగా పరమాన్నం చేస్తున్నాను. ఓకేనండి. దానికి తోడు ముద్దపప్పు అండి. ముద్దపప్పు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మాకు చిన్నప్పటి నుంచి కూడా పరమాన్నం చేస్తే ఇంట్లో కంపల్సరీ ముద్దపప్పు నెయ్యి మాత్రం కంపల్సరీ ఉంటుంది అనమాట. ముద్దపప్పు పరమాన్నంలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తిన్నారో లేదో తెలియదు కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెండు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మనం చూద్దామండి. ఓకేనా? రెండు మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ముందుగా ఒక పాత్ర తీసుకుని ఒక చిన్న గ్లాస్ తోటి గ్లాసుడు బియ్యం తీసుకుంటున్నానండి. మనకు ప్రసాదానికి కొంచెం బియ్యం అయితే సరిపోతాయి అన్నమాట. అలాగే ఈ బియ్యం సన్న బియ్యం తీసుకున్నానండి నేను. ఇవి శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కొద్దిసేపు నానతాయి అన్నమాట బియ్యం. ఈ లోపల ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలో పాలు కొలుచుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదండి, ఈ గ్లాస్ తోటి అదే గ్లాస్ తోటి ఆరు గ్లాసులు చిక్కని పాలు పోసుకోవాలన్నమాట. నీళ్ళు అనేవి కలవకూడదండి అసలు. నేను తీసుకొచ్చిన పాలని తీసుకొచ్చినట్టుగానే ఇలా స్టవ్ మీద పెట్టేశానండి. అసలు నీళ్ళు అనేవి పోయలేదనమాట. చక్కగా ఈ పాలు పొంగుతున్నాయి కదండి, చూసారా, చిక్కని పాలు అనమాట. మంచి మీగడ కూడా వస్తుంది ఈ పాలు. చక్కగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ బియ్యం వేసేసుకోవాలి. ఈ బియ్యం వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. పరమన్నానికి ఎప్పుడు కూడా హడావిడిగా వండకూడదు, నిదానంగా వండితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద అలా వదిలేయాలి. ఈ లోపల మనం ఒక పాత్ర తీసుకుని ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నానండి, కందిపప్పు. ఈ పప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టాలి. పప్పుని ఈ విధంగా కడిగి నానబెట్టామనుకోండి, ముందు ఒక అరగంట సేపు నానబెడితే చక్కగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. మనం డైరెక్ట్గా వండుతున్నాం కాబట్టి ఒక అరగంట ముందు కడిగి నానబెట్టాలి. కుక్కర్లో అనుకోండి చాలా తొందరగా ఉడికిపోతుంది. మనం డైరెక్ట్గా వండేటప్పుడు మాత్రం కొంచెం లేట్గా ఉడుకుతుంది కదండి కందిపప్పు. ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక చిన్న పాత్ర తీసుకుని మనం ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు బెల్లం వేసుకోవాలండి. కొంచెం స్వీట్గా ఉండేవాళ్ళు అయితే రెండు గ్లాసులు వేసుకోవచ్చు. ఇంకా కొంచెం స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించేసి నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేయాలి. ఇప్పుడు బెల్లం కరుగుతూ ఉంటుంది కదండి. ఈ బెల్లం కరిగిన తర్వాత కొంచెం పాకం రావాలన్నమాట. అప్పటి వరకు ఇది అలా ఉడుకుతూ ఉంటుంది బెల్లం. ఈ లోపల మనం పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ పప్పులో ఉడికేటప్పుడు ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఉడుకుతూ ఉండగా ఈ లోపల మనకి బెల్లం కూడా చక్కగా కరిగి లేత పాకం వచ్చిందండి. ఇప్పుడు ఈ లేత పాకాన్ని ఒక ఫిల్టర్లో వడగట్టేసి ఈ పరమాన్నంలో వేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పరమాన్నం రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఎట్టి పరిస్థితుల్లోని పాడవదు. మనం నీళ్లు లేకోకుండా ఉట్టి పాలతోటే వండుతున్నాము. అలాగే బెల్లం కూడా కొంచెం పాకం రానిచ్చి వేసాం కాబట్టి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇదిగోండి చక్కగా పప్పు ఉడుకుతూ ఉంది కదా. ఈ పప్పు ఉడికేటప్పుడే రెండు స్పూన్లు ఆయిల్ వేసామనుకోండి చాలా తొందరగా ఉడుకుతుంది అనమాట పప్పు. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇదిగోండి పరమాన్నం చూడండి, మనం బెల్లం వేసిన తర్వాత మంచి కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు కిస్మిస్లు వేగించుకోవాలండి. చూసారా మంచి కలర్ఫుల్గా ఉంది. ఈ కలర్లో ఉంటే చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న పాత్ర పెట్టి ఇందులో ఒక స్పూను నెయ్యి వేసానండి. ఇంట్లో నేను స్వయంగా చేసుకున్న నెయ్యి అండి ఇది. నేను పాల మీద మేగడ తీసి నెయ్యి తయారు చేస్తానన్నమాట. ఇంతకుముందు వీడియో కూడా చేసి పెట్టానండి నేను. చాలా రుచిగా ఉంటుందండి ఇంట్లో చేసుకుంటేనే. అలాగే జీడిపప్పు ఇంత అంతా ఏమీ లేదండి, మీ ఇష్టం. మనం పరమాన్నం ఎంత చేస్తున్నామో దానికి తగినట్టుగా జీడిపప్పు తీసి ఇలాగ వేగించుకోవాలి. దోరగా వేగాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం కిస్మిస్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కిస్మిస్లు కూడా చిన్న కప్పుతోటి వేస్తున్నానండి. ఇవి రెండు చక్కగా దోరగా వేగాలండి. ఇలా నేతిలో వేగించడం వల్ల మంచి రుచి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నాలుగైదు యాలకులు తీసి పొడి చేసి పరమాన్నంలో వేసేసి చక్కగా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకంతేనండి, ఎంతో రుచిగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ అయిపోయిందండి. మనం మొదటిసారిగా శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు ఈ పరమాన్నం కంపల్సరీ పెడతామన్నమాట.
ఇదిగోండి, అలాగే పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు బాగా పేస్ట్లో ఉడకకూడదండి, ఇలాగ ఉడికిపోవాలి కానీ ఇలాగ బద్దలుగా ఉన్నట్టుగా ఉండాలి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత పప్పు గుత్తితోటి ఇలా మెదిపామనుకోండి, చక్కగా ఈ పచ్చిమిరపకాయలు కూడా చక్కగా కలిసిపోతాయి అన్నమాట పప్పులోని. అప్పుడు రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంక పప్పు గుత్తి తీసేసిన తర్వాత ఒక బౌల్లోకి మనం వడ్డించేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా పక్కా కొలతలతో చేశానండి. చాలా బాగా కుదురుతుందనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పరమాన్నం అయిపోయిన తర్వాత పప్పు కూడా అలాగే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో పప్పు కూడాను. దీనిపైన కొంచెం నెయ్యి వేసేసుకోవాలండి. అంతేనండి, రెండు రెసిపీలు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, మీరు ఈ శుక్రవారం తప్పకుండా ట్రై చేసి మీరు ఈ నైవేద్యం అమ్మవారికి నివేదించండి. మీకంతా శుభమే కలుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇదిగోండి చక్కని ప్రసాదం అన్నమాట. చాలా వేడిగా ఉన్నాయి రెండు కూడాను. ఇదిగో చూసారా పరమాన్నం, పరమాన్నం ఎంత బాగుందో చూసారండి. ఇప్పుడు పాలన్నం అది ఇది అని అంటున్నారు కానీ పరమాన్నం అనే మాటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చక్కగా జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసి అసలు నీళ్ళు అనేవి వేయకోకుండా ఉట్టి పాలతో తయారు చేశానండి. అలాగే ఇదిగోండి ముద్దపప్పు. ముద్దపప్పులో ఓన్లీ పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, లైట్గా కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, అంతేనండి. ఈ రెండిట్ల కాంబినేషను చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని వస్తాను. వచ్చిన తర్వాత అప్పుడు మా అబ్బాయి టేస్ట్ చూస్తాడు. ఏనా టేస్ట్ చూస్తా?
సరే.
ఫస్ట్ నైవేద్యం పెట్టుకుని వస్తాను. ఇదిగోండి దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని వచ్చానండి. ఇప్పుడు మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూసారు కదండి. మా చిన్నప్పటి నుంచి కూడా ముద్దపప్పు వేసుకుని పరమాన్నం తినటం అనేది మాకు అలవాటు అనమాట. కొంతమంది అయితే ఉట్టి పరమాన్నమే తింటారు. ఇలాగ ముద్దపప్పు వేసుకుని తింటే ఒక రకమైన టేస్ట్ వస్తుందండి. ఈ పప్పులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇది స్వీట్ కదా, ఇందులో పచ్చిమిర్చి ఉంటాయి కాబట్టి లైట్గా అక్కడక్కడ కారం తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పినందుకే నేను చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇప్పుడు మా అబ్బాయికి వడ్డిస్తాను, తింటాడు. ఎంత బాగా కుదిరిందండి, చాలా బాగా కుదిరింది. చక్కగా నిదానంగా సిమ్ల మీద ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి వండామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో ముద్దపప్పు, ఇక నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో నాన్న టేస్ట్ చేయి, ప్రసాదం తీసుకో.
ఓకే. ఫస్ట్ ఇది ఓన్లీ టేస్ట్ చేస్తాను.
చాలా బాగుంది. బెల్లం వేసావా?
బెల్లం వేసి చేస్తాను కదా ఇప్పుడు.
మ్మ్. మ్మ్. సూపర్.
బాగుందా నాన్న?
మ్మ్. ఇంకా వీడియో ఇంకా వీడియో ఆపేసి తిందాం.
ఎవరు ఎవరు గుర్తొస్తున్నారు? నానమ్మ, అమ్మమ్మ గుర్తొస్తున్నారా?
అవును.
మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ చేస్తేనండి పరమాన్నం పప్పు కంపల్సరీ చేసేవారు అనమాట. రెండు కాంబినేషను. మనకి పరమాన్నం స్వీట్గా ఉంటుంది కదా, కొంచెం మనకి తీపి తీపిదనం అనేది తెలియకోకుండా పప్పు కలుపుకుని తింటే బాగుంటుంది అనమాట. నేను నైవేద్యం పరమాన్నం ఒకటి పెట్టానండి, ఇంక పప్పు అయితే పెట్టలేదు. ఓకే, మీకు నైవేద్యం కోసం పరమాన్నాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. మీరు ఇది స్టవ్ మీద పెట్టేసి వేరే పనులు కూడా చూసుకోవచ్చు. అలాగే నేను ఇంకా రకరకాల ప్రసాదాలు ప్రిపేర్ చేస్తానండి, అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ సంవత్సరం అయితే మేము రేపు మా అమ్మాయి మా చిన్న అమ్మాయి దగ్గరికి వెళ్తున్నామండి మళ్ళీ ఏలూరు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వీడియోస్ మీతో షేర్ చేస్తాను. ఓకేనండి. ఈ ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారం నాకు మా చిన్నమ్మాయి దగ్గరే జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెళ్ళైన తర్వాత మా చిన్నమ్మాయి చేసుకోలేదు, ఇప్పుడు చేయించాలని అనుకుంటున్నానండి నేను అక్కడుండి. అందుకని నేను కూడా ఇంక అక్కడే చేసేస్తానేమో మరి, ఇంకా సరిగ్గా తెలీదు. ఓకేనండి. ఈ రెండు రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.